పారిస్ ఒలింపిక్స్లో బోణి కొట్టిన భారత్. 22 ఏళ్లకే ఒలింపిక్స్లో పతకం. అందంలోనే కాదు, సంపాదనలోనూ తగ్గేదేలే. manu bhakers నెట్వర్త్ ఎంతంటే? భారత కుమార్తె manu భాకర్ పారిస్ ఒలింపిక్స్లో చరిత్ర సృష్టించింది. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఆమె కాంస్య పతకాన్ని గెలుచుకుంది. Olympics చరిత్రలో షూటింగ్లో పతకం సాధించిన తొలి భారతీయ మహిళ మను నిలిచింది. ఫైనల్లో 221.7 పాయింట్లతో కాంస్యం సాధించింది. భారత కుమార్తె manu భాకర్ పారిస్ ఒలింపిక్స్లో చరిత్ర సృష్టించింది. మను గురించి మాట్లాడితే, ఆమె చాలా తక్కువ వయసులోనే కోట్లాది అభిమానులను సంపాదించుకోవడంతో పాటు కోట్ల రూపాయలను కూడా సంపాదించింది. ప్రస్తుతం దేశంలో మను పేరు మార్మోగిపోతుంది. 2021 టోక్యో ఒలింపిక్స్లో మను పిస్టల్ పాడైన సంగతి తెలిసిందే. ఆమె 20 నిమిషాల పాటు గురిపెట్టలేకపోయింది. పిస్టల్ రిపేర్ చేసిన తర్వాత కూడా మను కేవలం 14 షాట్లు మాత్రమే షూట్ చేయగలిగింది. దీంతో ఫైనల్ రేసు నుంచి నిష్క్రమించింది. ఈ కారణంగా మను చాలా బాధపడింది. కాని ఆమె పూర్తి ఉత్సాహంతో తిరిగి వచ్చి పారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి పతకాన్ని అందించింది. పారిస్ ఒలింపిక్స్లో కొరియాకు చెందిన ఓహ్యే జిన్ స్వర్ణం సాధించింది. 243.2 పాయింట్లు సాధించి ఒలింపిక్ రికార్డు సృష్టించింది. కొరియాకు చెందిన కిమ్ యెజీ రజత పతకాన్ని కైవసం చేసుకుంది. ఆమె 241.3 పాయింట్లు సాధించింది. 12 ఏళ్ల కరువుకు స్వస్తి. paris Olympics 2024లో భారత్కు తొలి పతకాన్ని సాధించిపెట్టడం ద్వారా షూటింగ్లో 12 ఏళ్ల కరువును manu భాకర్ ముగించింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మహిళల ఈవెంట్లో manu భాకర్ కాంస్య పతకాన్ని ప్రపంచవ్యాప్తంగా భారతదేశం గర్వించేలా చేసింది. మను వయసు కేవలం 22 ఏళ్లే. అయినా తన ప్రతిభతో ప్రపంచంలోనే పేరు తెచ్చుకుంది. 22 ఏళ్లకే కోట్లకు చేరిన నెట్వర్త్. manu భాకర్ 2018లో అంతర్జాతీయ స్థాయిలో భారత్కు పతకం సాధించింది. ఇది మాత్రమే కాదు, మను ISSF ప్రపంచ కప్తో పాటు కామన్వెల్త్ గేమ్స్లో కూడా పతకాలు సాధించింది. మను 22 ఏళ్లకే కోటీశ్వరాలైంది. మీడియా నివేదికల ప్రకారం manu భాకర్ నికర విలువ, టోర్నమెంట్ల నుంచి వచ్చిన డబ్బు, ప్రైజ్ మనీ, ఎండార్స్మెంట్లు, స్పాన్సర్షిప్లతో కలిపి మొత్తం 12 కోట్ల రూపాయలు అందుకుంది.
మను భారతదేశంలో షూటింగ్ పోస్టర్ గర్ల్గా మారింది. సోషల్ మీడియాలో ఆమె పాపులారిటీ గురించి మాట్లాడితే, ఆమెకు ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో 2 లక్షల మంది, ఎక్స్లో 1.5 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. హర్యానా ప్రభుత్వం సత్కారం. కామన్వెల్త్ గేమ్స్లో పతకం సాధించిన మను భాకర్ను హర్యానా ప్రభుత్వం సత్కరించి 2 కోట్ల రూపాయలు అందజేసింది. టోర్నమెంట్లలో గెలుపొందిన వారికి ప్రభుత్వాలు ప్రైజ్ మనీ అందిస్తున్న సంగతి తెలిసిందే. ఒజీక్యూ మను భాకర్ను స్పాన్సర్ చేస్తుంది. ఇది మాత్రమే కాదు, మను శిక్షణ, ఆమె టోర్నమెంట్ శిక్షణ ఖర్చులను కూడా కంపెనీ భరిస్తుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.